ప్రధానంగా ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి తీసుకుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా అదే కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం కాలంగా ఏమీ చేయలేదు, ఏమి చేయలేదు అనేటువంటి విధానం మన అందరి దగ్గర కూడా ఉంది. ఆ నేపథ్యంలోనే మరి ఈరోజు కూడా అదే మాట మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చారు. హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈ నెల చేస్తాం, వచ్చే నెల చేస్తామని వాయిదాలు వేసుకుని వెళ్ళేటువంటి ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఈ నెలకి సంవత్సరం కాలం అయిపోతుంది వాడు అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సరం కాలంలోని కూడా ప్రజలకు హామీలు ఇచ్చినవి ఎక్కడ కూడా ఏది కూడా చేయనీయకుండా చేయకుండా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కపట నాటకాలు ఆడుతూ ఇంకా ప్రజలు మోసం చేసేటువంటి కార్యక్రమాల్లోనే కల్లబొల్లి కబుర్లు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. మరి ఆ రకంగా మేము ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇంత నిర్లక్ష్యమైనటువంటి పరిపాలనని తీవ్రంగా జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్ర తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.